మురుమండ నుండి చాముండేశ్వరి ఆ మా వారు గత ఏడాదిగా మిలటరీలోనే ఉంటున్నారు నాకు ఇప్పుడు ఏడో నెల ఇప్పుడు నేను ఏం చేయాలి అని అడుగుతున్నాను సార్ మిలిటరీలో ఉన్నాడా ఇప్పుడు ఇవిడికి ఏడో నెల పనిచేయమను ఇంకా రెండు నెలల శుభ్రంగా బిడ్డను కానీ ఆ బుడ్డోని అనాశాలను వదిలేసి ఈ విండి మాత్రం పక్కింటి గంట మానేమో చెప్పు నెక్స్ట్ దువ్వ నుంచి మువ్వ గోపాలం ఉండు హలో హలో నాగేశ్వరరావా నేను రాంబాబుని ఫోన్ చేసావు అబ్బే ఏం లేదు రాత్రి నువ్వు నగ్మా పెళ్లి చేసుకున్నట్టు కలొచ్చింది కంగారు చూద్దామని ఫోన్ పెట్టే అంటే దాని గురించే కాదు ఇంట్లో మా ఆవిడ చంపేస్తుంది నాకు ఇవ్వాల్సిన బాకీ ఇచ్చేస్తే హలో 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 ఏదో ఏమండి కట్ అయింది చేసుకోవచ్చా ఓ బ్రహ్మాండంగా చేసుకోవచ్చు రెండు రూపాయలు ఇచ్చి కాళ్ళపూడి నుండి పువ్వుల తాతారావు ఏమంటాడు నా వయసు తొంభై మూడేళ్లు నాకు సెక్స్ వాంచలు చావలేదు నేనేం చేయాలి ఓ గ్లాసుడు మాంచి పురుగులు మన తాగు మను ఆటోమేటిక్ అదే చచ్చిపోద్ది హలో ఆ రాంబాబు చెప్పబో ఇందా కట్టేది ఏంటి విశిష్టాలు అదే మా ఆవిడ చంపేస్తోంది కాస్త బాకీ హలో హలో నాగేశ్వరరావు గారు హలో నాగేశ్వరరావు గారు ఆ ఏంటన్నా ఈరోజు లేవు బాగాలేవు ఆ ఏంట చెప్పు అదే మా ఆవిడ చంపేస్తోంది కాస్త బాకీ హలో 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 ఏమిటో కట్టయింది నా టైం బాగా నీ టైం బాగానే ఉంది నా టైం బాగాలేదు ఇట్లా రెండు హలో నేను రాంబాబుని మా ఆవిడ చంపేస్తోంది నా బాకీ హలో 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 ఆ చెప్పండి అలాగే సరే

హలో నేను రాంబాబు మాట్లాడుతున్నాను నాగేశ్వరరావు గారు ఉన్నారండి ఇప్పుడే షూటింగ్ వెళ్ళారండి షూటింగ్ కి వెళ్ళారంటారేంటి కొంపదీసి వీడు సినిమాలు యాక్ట్ చేస్తున్నారా ఏంటి హలో హలో షూటింగ్ కి వెళ్ళారంటున్నారు నాగేశ్వరరావు గారు సినిమాలో యాక్ట్ చేస్తున్నారా ఇప్పుడు యాక్ట్ గత యాభై ఏడుగా యాక్ట్ చేస్తూనే ఉన్నారు కదా యాభై ఏళ్ళు యాక్ట్ చేస్తున్నారా హలో మీరు అనేది ఏ నాగేశ్వరరావు గారు ఏ నాగేశ్వరరావునండి అదేనండి ఏ నాగేశ్వరరావు గారు అదేనండి ఏ నాగేశ్వరరావు గారేగేశ్వరరావు ఇప్పుడు సినిమాల్లో యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావు ఇప్పుడు యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరరావు గారు లేకపోతే ఏమన్నా యాక్ట్ చేస్తుంది ఏ నాగేశ్వరే ఏ ఏ నాగేశ్వరే హలో అది జాబిలి నాగేశ్వరరావు గారి ప్రశ్న అండి కాదండి అక్కినే నాగేశ్వరరావు గారి ఇల్లు ఏంటి యజమాని లోకల్ నెంబర్ కొడితే హైదరాబాద్ ఎస్టీ లైన్ లోకి వచ్చింది హలో మాట్లాడుతోంది ఎవరు సార్ నేను అక్కినే నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను అక్కినే నాగేశ్వరరావు గారు సార్ నమస్కారం సార్ నేను మీ ఫ్యాన్ మీ అబ్బాయి నాగార్జున గారు ఏం చేస్తున్నారు సార్ శిష్యంద్రితో ఆడుకుంటున్నాడు నీకెందుకు రష్టు పెట్టు పెట్టాయి ఫోన్